మొదట్లో అలా కష్టపడ్డోళ్ళు కొంతమంది ఏమో వెల్ సెటిల్డ్ అయ్యారు, ఒక 10% మంది.
హ్మ్.
మిగతా 90% మంది ఈ ప్రపంచంలో నుంచి పక్కకి వెళ్ళిపోయారు ఆ పోటీలో పడలేక.
హ్మ్.
సెకండ్ ఫేజ్లో ఎవరు వచ్చారు?
హ్మ్.
అక్కడ రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అదేదో అంటారు కదా, చీమలు పెట్టిన పుట్టల్లో పాములు చేరినాయి అని.
హ్మ్. హ్మ్.
ముందు అలా కష్టపడి, ఇప్పుడు మేమందరం కేబుల్లో పనిచేసి వచ్చిన వాడిని, నాలాంటి వాళ్ళం. అలా కేబుల్లో పనిచేస్తే అక్కడ ఎట్లా వాళ్ళు కష్టపడి వచ్చారు ఎండీలు వీళ్ళందరూ తెలుసు మాకు.
హ్మ్.
వాళ్ళని నిదానంగా బెదరేసినో సామదాన భేద దండోపాయాలతో వాళ్ళు వెల్ సెటిల్డ్ అయ్యారు, ఒక సంపాదించుకుంటున్నారనగానే అనేక చోట్ల రాజకీయ పాములు వచ్చినాయి పుట్టల్లో నుంచి, ఆ పుట్టలో చేరిపోయినాయి, వాళ్ళ చేతుల్లోకి వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కేబుల్ని వాళ్ళ నుంచి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుందా?
హ్మ్. హ్మ్.
నడుపుతుందా? నడిపితే రాజకీయ నాయకులు నష్టపోతారు, ఎంఎస్ఓలు తిరగబడతారు.
హ్మ్. అవును. అంతే కదా!
ప్రతి ఎంఎస్ఓ తన దగ్గర ఉన్నటువంటి కేబుల్ నెట్వర్క్లో ప్రభుత్వాన్ని గురించి వ్యతిరేకంగా పెడితే దోలు తీరిపోద్ది,
హ్మ్. హ్మ్. అవును.
సంఘటితంగా పోరాడతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఏం చేశారు వీళ్ళు, ఒక కొత్త కాన్సెప్ట్ ఇచ్చారు.
హ్మ్.
అయ్యా నీ దగ్గర ఓ 10 లక్షల కనెక్షన్లు ఉన్నాయనుకో, మా ఫైబర్ నెట్కు ఒక 10,000 చూపెట్టు లెక్క,
హ్మ్. హ్మ్.
10,000.